పోడు భూములకు రైతు భరోసా. పోడు భూములకు రైతు భరోసా ఇవ్వాలని సర్కారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంట వేసినా వేయకున్నా సాగు యోగ్యమైన భూములకు రైతు భరోసా పేరుతో రైతాంగానికి పెట్టుబడి సాయం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వనున్నది. ఈ నేపథ్యంలో రాష్ట్ర సర్కారు ఈ పథకం కోసం ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, ఆహార భద్రతగా కల్పించేందుకు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి సర్కార్ అయితే అమలు చేయనున్నది. భూభారతి పోర్టల్లో నమో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టదారులకు రైతు భరోసా సహాయం అందించనున్నారు. అయితే రాళ్ళు, రప్పలు, బోర్లు, గుట్టలు వంటి వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలని సర్కార్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించే డైరెక్టర్ బెనిఫిషియర్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా రైతుల బ్యాంక్ అకౌంట్లో రైతు భరోసా నిధులు జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్, రాష్ట్ర ప్రభుత్వం ఈ పెట్టుబడి సాయం పథకాన్ని అమలు చేస్తారు. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ IT భాగస్వామిగా ఉంటూ ఈ పథకం నిధుల ప్రక్రియ వంటి కీలక బాధ్యతలు నిర్వహిస్తుంది. ఆయా జిల్లాలకు సంబంధించిన పథకం అమలు, ఫిర్యాదుల పరిష్కార బాధ్యతలు కలెక్టర్లు అయితే నిర్వహించనున్నారు. ఎలాంటి సమస్యలు వచ్చినా వీరే పరిష్కరించనున్నారు. రాష్ట్రంలో పథకం అమలుకు సంబంధించి బాధ్యతలను అగ్రికల్చర్ డైరెక్టర్ అయితే నిర్వర్తించనున్నారు.